కొబ్బరికాయ సాక్షాత్తు శివుడు తలే అని విషయం మీకు తెలుసా? ఒకసారి శివుడు రాక్షసులతో యుద్ధం చేస్తుంటే తీవ్రంగా ఆటంకాలు సంభవిస్తుంటాయి. అప్పుడు బ్రహ్మదేవుడు ఆటంకాలు తొలగాలంటే గణపతికి పూజ చేయాలని శివుడితో చెబుతాడు. శివుడు గణపతి పూజకు సిద్ధం చేస్తుండగా సాక్షాత్తు వినాయకుడే వచ్చి తన తండ్రి ఎదుటే కూర్చున్నాడు. పూజ పూర్తయ్యాక నైవేద్యం సమర్పిస్తే స్వీకరించడం లేదు, ఏదిచ్చినా తీసుకోవడం లేదు. చివరికి పార్వతీదేవి వచ్చి ఇష్టమైన పదార్థాలను పెట్టినా తిరస్కరిస్తున్నారు. అప్పుడు శివుడు అసహనంతో ఏం కావాలి నాయనా నీకు అని అడిగితే గణపతి తలపండు సమర్పించమని కోరాడు. వినాయకుడు నా శిరస్సు అడుగుతున్నాడంటే ఏదో మర్మం ఉందని శివుడు గ్రహిస్తాడు. శివుడు ధ్యానంలో కూర్చుని దోసిట్లో పెట్టేసరికి తన చేతిలోకి తెల్లగా మెరుస్తున్న గుండ్రంగా ఉన్న పదార్థం ప్రత్యక్షమైంది. పరమేశ్వరుడిని ఉన్న మూడు కళ్ళగా ఆ పదార్థం పైన మూడు కళ్ళు ఏర్పడ్డాయి. ఆ లక్ష్మీనారాయణ శక్తి కూడా అందులో నిక్షిప్తమై ఉంది. శివుడు తలపై ఉన్న గంగమ్మ జల రూపంలో అందులోకి ప్రవేశించింది. పార్వతీదేవి తెల్లటి రూపంలో తినే పదార్థంలాగా అందులోకి ప్రవేశించింది. అప్పుడు ఆ పవిత్రత పదార్థాన్ని గణపతి ప్రేమతో స్వీకరించాడు. అలా అప్పటి నుంచి ఇప్పటి వరకు కొబ్బరికాయ లేకుండా చిన్న పూజ కూడా జరగడం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.